అందరికీ నమస్తే. అక్కడ దూరంగా బిల్డింగ్ కనబడుతున్నా చూసారా? నేను వర్క్ చేస్తున్న యూనివర్సిటీ బిల్డింగ్స్. ఇప్పుడు నేను ఈ డైరెక్షన్లో సౌల్ సిటీ సైడ్ వాకింగ్కి వెళ్తున్నా. సైకిల్లో వెళ్ళడం లేదు. ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్ వెళ్తే ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ వస్తుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. దారి పొడవునా ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఇప్పుడు టైం సాయంత్రము దగ్గర దగ్గర 6 అవుతుంది. 6 అవుతున్నా కూడా ఎండ భయంకరంగా ఉంది. ఆ పక్క ఎండ ఎక్కువ ఉందని నేను యూనివర్సిటీ నుంచి వచ్చినప్పుడు రోడ్డు పక్క క్రాస్ అయిపోయి ఈ పక్క వచ్చేసాను. ఈ పక్క చెట్లు చాలా ఉన్నాయి. నడుచుకొని పోయేదానికి చాలా దారి ఉంటుంది. పోయేంత దూరం కూడాను, అంటే నేను ఇప్పుడు ఆ షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్తున్నా కదా, అక్కడికి వెళ్ళేంత వరకు కూడాను ఇదే విధంగానే ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. ఈ కొరియాలో రోడ్ల పక్కన ఏ విధంగా ఉంటుంది, మనం నడుచుకోమేదానికి దారి వీళ్ళు ఏ విధంగా క్రియేట్ చేసి పెట్టారో మీకు తెలుస్తుంది. నా వీడియోలో నేను ఒక కొండని హైకింగ్ చేయడానికి వెళ్ళాను. ఆ వీడియో కూడా చూడండి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఆ రోజు హ్యూమిడ్ వెదర్ చాలా ఉండింది, వెళ్ళాము. అప్పుడు హైకింగ్ చేసేవాళ్ళు కూడా ఎవరు లేరనమాట. కొండపైన కూడా చూడండి, చాలా బాగుంటుంది. ప్రతిరోజు నేను 10,000 స్టెప్స్ మినిమమ్ వాక్ చేస్తాను. ఏ రూట్ అనమాట, స్ట్రైట్గా వెళ్ళిపోవాలా. చూడండి, సిగ్నల్ పడింది, ఒక్కరు కానీ రాలేదు. కానీ కార్లు అన్నీ కూడాను ఆగిపోయి ఉంటాయి. ఇక్కడ రోడ్లో మీకు అక్కడ బ్లూ లైన్ ఒకటి కనబడుతుందా? అంటే అక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సులు మాత్రమే రావాలి ఆ లైన్లో. చూడండి, ఇప్పుడు బస్సులు వస్తాయి. ఆ బ్లూ లైన్లో మాత్రమే బస్సులు వెళ్తాయి. కార్లు అన్నీ అవతల పోతూ ఉంటాయి. ఇంకోటి వస్తుంది. బస్ స్టాప్స్ కూడా ఈ వారంటీనే ఉంటాయి కాబట్టి బస్సులకు ఈజీగా ఉంటుంది. నేను ఉన్నది సౌల్కి బార్డర్ అనమాట. సౌల్ సిటీకి మేమున్నటువంటి ప్రావిన్స్కి నేను బార్డర్లో ఉంటాను. ఇక్కడ ఒక యూనివర్సిటీ కనబడుతుంది చూడండి, చిన్నది. ఇది డాంగ్ సౌల్ యూనివర్సిటీ అంటారు దీన్ని. డాంగ్ అంటే కొరియాలో తూర్పు అని, డాంగ్ సౌల్ అంటే సౌల్కి తూర్పులో ఉన్నటువంటి యూనివర్సిటీ. ఇలా సిగ్నల్స్ అయితే ఉంటాయి అక్కడక్కడ. చూడండి, ఆ పక్క కూడా బస్సులన్నీ కూడాను అవి ఆరునే పోతుంటాయి. ఇంకా బస్ స్టాప్స్ అయితే ఇలా చిన్నవిగా ఉంటాయి. ఒకసారి ఈ చెట్ల యొక్క ప్యాటర్న్ చూడండి, చక్కగా ఎంత బాగున్నాయో. పైన ఆ విధంగా నడిచే వాళ్ళ కోసము, సైకిల్ కోసము ఈ దారి అని చెప్పి సైన్ బోర్డులు కూడా ఉంటాయి. ఇలా ఇంకా కొద్ది దూరము నడుచుకుంటూ వెళ్తుంటే ఇక్కడ ఒక స్కూల్ కనపడింది అనమాట, సౌల్ ఇంటర్నేషనల్ స్కూల్ అని. అక్కడ రైట్ సైడ్ తీసుకుంటే లోపలికి వెళ్ళచ్చు. ఈ స్కూల్లో నెలకు ఫీజులే లక్షల్లో ఉంటాయి. ఇంగ్లీష్ మీడియం స్కూలు చాలా ఎక్స్పెన్సివ్ అనమాట.
చూడండి, ఇక్కడ రోడ్డు మీద పూల చెట్లు పెట్టి అమ్ముతున్నారు ఈ సందులో అనమాట. ఆ లోపల ఎస్ఐఎస్ అని రాసింటారు చూడండి. ఎస్ఐఎస్ అంటే సౌల్ ఇంటర్నేషనల్ స్కూల్ అని. హ్యుండాయ్ వాళ్ళ కార్లు చూసింటారు కదా, హ్యుండాయ్ వాళ్ళ పెట్రోల్ బంక్ చూడండి. ఇది చాలా వరకు సెల్ఫ్గా ఆయిల్ని ఫిల్ చేసుకునేట్టుగా ఉంటాయన్నమాట. ఇది కూడా సెల్ఫ్ అని రాశారు చూడండి. అక్కడ హ్యుండాయ్ ఆయిల్ బ్యాంక్ అని రాశారు. ఇక్కడ ప్రైస్ కూడా వేశారనమాట. ఇక్కడ కార్లన్నీ టర్న్ అవుతున్నాయి కదా, పక్కకి వెళ్తే పక్కన ఒక ఎక్స్ప్రెస్ హైవే ఉంది. ఆ హైవేలోకి వెళ్ళడానికి దారి అనమాట. ఇక్కడ ఇంకో పెట్రోల్ బంక్ ఉంది, గ్యాస్ కూడా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో పెట్రోల్ బంకు. చూడండి, కొద్దిగా ముందరకు రాగానే సౌల్ బోర్డు కనబడుతుంది, సౌల్ సోంగ్పాగు అని. సోంగ్పా అంటే, సోంగ్పాగు అంటే డిస్టిక్ అనమాట. సోంగ్పాగు, గు అంటే డిస్టిక్ అంటారు కొరియాలో. అంటే సౌల్ సిటీలో సోంగ్పా డిస్టిక్లోకి నేను ఎంటర్ అవుతున్నాను. నేను ఇంతకుముందు ఒకసారి కొండ మీదకి వెళ్ళి కొండ పై నుంచి సౌల్ సిటీ చూపించాను. నమ్హాన్ సన్సాంగ్ అనే మౌంటైన్ అదే అనమాట ఆ కొండ. ఆ కొండ పై వరకు బస్సులో వెళ్ళాను. అక్కడ వాల్ కనబడుతుంది చూడండి. ఆ వాల్ పొడవునా కూడా మనం నడవచ్చు. చాలా పెద్ద కొండ అది, వరల్డ్ హెరిటేజ్ ప్లేస్ కూడా అది కొండ. నడుచుకుంటా వచ్చి ఇలా తిరిగేసాం అనుకోండి, ఆ పక్క రివర్ ఉంటుంది. నేను మామూలుగా సైక్లింగ్కి వెళ్తుంటాను కదా, ఆ సైక్లింగ్ ట్రాక్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకా కింద కూడా వాకింగ్ ఉన్నాయి చూడండి, ఇక్కడ కనబడుతుంటాయి. చిన్న కాలువలు ఉన్నాయంటే చూడండి, లోపల నీళ్ళు పోతున్నాయి. ఆ కాలువలు ఉన్నాయంటే ఆ కాలువల పక్కన ఖచ్చితంగా నడుచుకొని పోయే వాళ్ళకైతే దారి ఉంటుంది, సైకిల్ తొక్కే వాళ్ళకి కూడా దారి ఉంటుంది. చూడండి, కాలువ పోతుంది కింద. ఈ కాలువ నేను రెగ్యులర్గా సైక్లింగ్కి వెళ్ళి దాంట్లోకి కలిసిపోతుంది చూడండి. ఇది కూడా ఒక బస్ స్టాప్ అనమాట. భలే ఉంది కదా బస్ స్టాప్. జస్ట్ బోర్డు ఉంది అంతే, కూర్చోవడానికి చిన్న బెంచ్ వేశారు అంతే. మళ్ళీ ఇక్కడ ఒక బస్ టెర్మినల్ ఉంది, సిటీ బస్సులవి. బస్సులన్నీ వచ్చి ఇక్కడికి వెళ్తూ ఉంటాయి. మెయిన్ పాయింట్ అనమాట. సబ్వే కూడా అక్కడే ఉంది. అక్కడ కనపడే సబ్వే, సబ్వే నుంచి దిగి ఇక్కడ బస్సులు క్యాచ్ చేసి మళ్ళీ వెళ్తూ ఉంటారు. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరికి అయితే వచ్చేసాను. ఇప్పుడు నేను రోడ్డు క్రాస్ అయ్యి ఆ పక్క పోవాలా, ఇట్లా వెళ్ళడానికి లేదు. ఇది పెద్ద జంక్షన్ అనమాట. చాలా బస్సులు ఇక్కడ వస్తూ ఉంటాయి. సిగ్నల్ పడినట్టుంది, అవతలకి వెళ్తున్నా చూడండి. ఈ పక్కకు పోవాలా.
నేను ఇలా స్ట్రైట్గా నడుచుకొని వచ్చాను. మళ్ళీ ఇప్పుడు నేను అవతలకి పోవాలా. నేను వెళ్ళాల్సిన షాపింగ్ కాంప్లెక్స్ వచ్చి అక్కడ దూరంగా కనబడుతుందండి, NC న్యూకోర్ షాపింగ్ మాల్ అనమాట అది. అక్కడ చాలా ఉంటాయి, ఈ మార్ట్ కూడా ఉంటుంది. దగ్గరే ఇంకా కొద్దిగా ముందరికి వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలా. ఎండ ఒక్కసారిగా పడేసరికి చెమట వాయించేస్తుంది. నేను మా యూనివర్సిటీ తర్వాత ఉండే సబ్వే స్టాప్కి వచ్చేసాను. ఇది బొగ్జాంగ్ అనమాట. ఇక్కడ ఒక లైన్ ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. ఆ ట్రాన్స్ఫర్ అయ్యే లైన్ యొక్క కలర్లు కూడా చూపించేస్తారు ఇక్కడ. ఇక్కడ ఏదో పెద్ద షాప్ని ఓపెన్ చేస్తున్నట్టున్నారు. ఎక్కడ చూసినా సైకిల్ స్టాండ్స్ ఉంటాయి. కొందరైతే సైకిల్ని వదిలేసి వెళ్ళిపోయింటారు, ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయింటారు, మొత్తము పోయింటాయి కూడా. అయినా కూడా వాటిని ఎవరు తీసుకొని పోరు. కొందరైతే ఇక్కడ పార్క్ చేసి వెళ్ళిపోతారు అనమాట సబ్వేలో. అయినా కూడా మన సైకిల్ ఎక్కడికి పోదనమాట, ఇక్కడే ఉంటుంది సంవత్సరం అయినా కూడా. చూడండి, అక్కడ ఫ్లైఓవర్కి సోంగ్పా గు అని రాశారనమాట. ఇవంతా కూడా రోడ్డు కొత్తగా వేసినట్టున్నారు, అందుకే పైన అంతా కూడాను ఇసుక మాదిరిగా ఉంది. ఇక్కడ ఇంకో పెట్రోల్ ఫిల్ చేసుకునే పాయింట్ ఉంది. ఈ పాయింట్ కూడాను సెల్ఫ్ అనమాట. మనమే కార్లకి పెట్రోల్ డీజిల్ ఫిల్ చేసుకోవాలా. ఇంకా ఇక్కడ ఒక జంక్షన్ ఉంది. సిగ్నల్ పడేట్టుగా ఉంది నాకు ఇప్పుడు. ఎస్, పడింది. ఈ కార్ అయిపోతుంది చూడండి, నేను పోవాలి కాబట్టి. ఇంకా తాత కూడా సైకిల్ తొక్కుకొని వస్తున్నాడు. చూడండి, టైం ఇప్పుడు 6:30 దాకా అవుతుంది. సిగ్నల్ ఇంకా ఉంది నాకు వెళ్ళడానికి. చూడండి ఎన్ని పాయింట్లు ఉన్నాయో. ఇలా వచ్చేస్తే ఇటు మళ్ళీ ఇంకో కాలువ ఉంది. ఈ కాలువ పక్కన నడుచుకొని పోయే వాళ్ళకి, సైకిల్ తొక్కే వాళ్ళకి ఉంటుందన్నమాట. చూడండి, నేను ఇక్కడ రోడ్డు క్రాస్ అయిపోయి అటు వెళ్ళిపోవచ్చు, ఇంకా దగ్గర అనమాట. కానీ నేను ఇలా ముందర పోయి మళ్ళీ అట్లా లెఫ్ట్కి టర్న్ తీసుకుంటా. చూడండి, కాలువకి పక్క పక్క వాకింగ్ చేసేదానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నుంచి బిల్డింగ్స్ అనేటివి ఎలా ఉన్నాయో. సౌల్ సిటీ లోపలికి ఎంటర్ అయ్యేసరికి ఆ బిల్డింగ్ అయితే పిట్టగోలు లెక్కే ఉంటుంది. చూపిస్తాను అక్కడ పోయి ఎంత దూరం కట్టినారంటే వాటిని ఇటు పక్కకి అటు పక్కకి భయంకరంగా ఉంటుంది. ఇంక ఇక్కడ దారి చూడండి ఏ విధంగా ఉందో. ఇది సైకిల్లో పోయే వాళ్ళకి, అది నడుచుకొని పోయే వాళ్ళకి.
చూడండి, పైన సైకిల్ బొమ్మ ఉంటుంది. నేను ఇప్పుడు ఈ పక్క వెళ్ళాలా. నేను మామూలు రెగ్యులర్ సైక్లింగ్ ట్రాక్స్లో కాకుండా ఇలా సిటీలో కూడా చాలాసార్లు సైకిల్ తొక్కాను అనమాట. ఎందుకంటే ఇలా సైక్లింగ్ ట్రాక్స్ సపరేట్గా ఉంటాయి సిటీ లోపల కూడా. మనం వాటిని యూజ్ చేసుకొని సిటీలో బస్ రోడ్ వెంబడి కూడాను మనం సౌల్ సిటీ అంతా కూడాను సైకిల్ తొక్కొచ్చు. Garden 5 what a joyful life అని ఇది పెద్ద కాంప్లెక్స్ అనమాట సౌల్ సిటీలో. ఇది ఒక ఎడ్జిలో ఉంటుంది కిందకి, ఇంకా సిటీ సెంటర్ అంతా కూడాను చాలా దూరం అనమాట. వచ్చేసాను. ఇప్పుడు నేను ముందర పోయి లెఫ్ట్ తీసుకోవాలా. ఇక్కడ ఇంకో సబ్వే వచ్చేసింది చూడండి, జాంగ్జీ. ఆ బొగ్జాంగ్లో ఈ పింక్ లైన్ కనుక క్యాచ్ చేస్తే ఈ స్టేషన్ దగ్గరకు వచ్చేయచ్చు. బొగ్జాంగ్ నుంచి నెక్స్ట్ స్టాప్ అనమాట ఇది. అదే వెనకాల చూపించాను కదా ఆ సబ్వే నుంచి. కరెక్ట్గా 30 నిమిషాలు నడుచుకొని వచ్చేసాను ఈ గార్డెన్ 5 కాంప్లెక్స్కి. బస్సులో అయితే ఒక 5-6 నిమిషాలు పడుతుంది అంతే మ్యాక్సిమమ్. ఇది ఒక సబ్వే అనమాట. లోపలికి ఎస్కలేటర్ ఉంది చూడండి. మీరు మళ్ళీ గమనించవచ్చు, సైకిల్ దండిగా ఉంటాయి సబ్వే దగ్గర. కొరియాలో ఏమంటే సబ్వేల దగ్గర కార్లు పార్కింగ్ ప్లేస్ ఉండదు. మన కారు ఇంటికాడ పెట్టుకొని సబ్వే దగ్గర రావాల్సి వస్తుంది. ఏమంటే బస్సుకు ట్రైన్కి కనెక్షన్ ఉంటుంది కాబట్టి ఒకే డబ్బుతోనే వెళ్తా ఉంటారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ కార్లు తెచ్చి సబ్వేల దగ్గర నిలపాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు నేను ఎడం పక్కకు తిరిగేస్తే ఆ గార్డెన్ 5 కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళిపోతాను. చూడండి, ఇక్కడ కనబడుతుంది Hyundai city mall, new core mall అని. ఇక్కడ బస్సులు సుమారుగా వస్తూ ఉంటాయి. ఆ బిల్డింగ్స్ పైన తిప్పు కనబడుతుంది చూడండి, అది 123 ఫ్లోర్ల బిల్డింగ్. ఇదే రోడ్ అంటే స్ట్రైట్గా వెళ్ళిపోతే మనము వెళ్ళిపోవచ్చు. ఈ బిల్డింగ్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. సిగ్నల్ పడింది, వెళ్తా ఉన్నాను. అక్కడ దూరం కొండ కనబడుతుందా, అది మా యూనివర్సిటీ పక్కన ఉండే కొండ అనమాట. దానిపైనే బుద్ధుని యొక్క టెంపుల్ ఉండేది. వచ్చేసాను. చూడండి, బయట సాక్స్లు అన్నీ అమ్ముతున్నారు. ఇంకా లోపలికి వెళ్తే చాలా బాగుంటుంది. తాత బొరుగులు అమ్ముతున్నాడు వ్యాన్లో. నేను మీకు ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కదా, వీళ్ళంతా భూమి లోపల కూడా సుమారుగా ఆక్యుపై చేసి ఉంటారు. ఈ గార్డెన్ పై కాంప్లెక్స్ల కింద కూడా చాలా షాపింగ్ మాల్స్ చాలా ఉంటాయి. సబ్వే స్టేషన్ కూడా ఇలా కిందకి వెళ్ళిపోవచ్చు. నేను ఇక్కడికి చాలాసార్లు వచ్చింటాను, లెక్కలేని సార్లు. ఎందుకంటే ఇంటికి దగ్గరగా ఉన్నటువంటి ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ కాబట్టి మా పాపను కూడా చాలాసార్లు తీసుకొచ్చాను ఇక్కడికి. ఇది సబ్వేలోకి వెళ్ళే పాయింట్ అనమాట. చూడండి, లోపలికి వెళ్ళిపోవచ్చు సబ్వేలోకి. అది ఇంకా కిందకు ఉంటుంది సబ్వే. వాష్రూమ్ పోవాలా, ఇక్కడే పక్కనే ఉంటుంది. లోపలికి వెళ్ళామంటే రైట్ సైడ్ ఉంటుంది.
ఈ బిల్డింగు సుమారుగా 11 ఫ్లోర్లు ఉంటుంది. ఆ ఫ్లోర్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం కూడాను ఇలా ఒక చోట ఉంటుంది అనమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి అక్కడ బోర్డు చేసి పెట్టారు. ఆ లోపల నుంచి బయటకు వచ్చాను. ఈ పక్క అంతా చెప్పులు, బట్టలు అన్నీ అమ్ముతున్నారు. ఇలా లోపల పోతే పెద్ద గ్రాసరీ షాప్ ఉంటుందన్నమాట. దాని డోర్ని తోసే ఓపిక లేదు. సెన్సార్ ఉంటే దాని దగ్గరికి పోతాను, అదే ఓపెన్ చేస్తుంది. ఇదంతా కూడా కూరగాయలు, డ్రై ఫ్రూట్స్, ఇంటికి కావాల్సిన సరుకులు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. పుచ్చకాయ 900 రూపాయలు అంట. ఇంటికాడ మార్కెట్లో అయితే 300 రూపాయలకి వచ్చింది. ఇక్కడ పోర్క్ ఎక్కువగా తింటారు, పోర్కును బీఫ్. బట్ బీఫ్ ఎక్స్పెన్సివే, కానీ పోర్క్ని అయితే ఈ విధంగా రకరకాలుగా ఉంటాయన్నమాట. వాటిని తీసుకొని ఫ్రై చేసుకొని తినేస్తుంటారు అనమాట. నేను ఇప్పుడు సాయంత్రంగా వచ్చా కదా, అంటే ఇంకా నైట్ అయిపోతుంది కదా. నైట్ అయ్యేసరికి 20% ఆఫ్ పెడతారనమాట. వాటి మీద ఎక్స్పైరీ డేట్ ఇంకా ఉంటుంది, ఉన్నా కూడాను ఈవినింగ్ పూట ఇలా చికెన్కి, పోర్క్కి, కొన్ని సీ ఫుడ్కి 20% ఆఫ్ పెట్టేస్తారు. ఇవంతా కూడాను చికెన్ సెక్షన్, బ్రెస్ట్ పీస్, అదేవిధంగా వింగ్స్, లెగ్ పీస్ అన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయి. మనకు అవి కావాలనుకుంటే స్పెసిఫిక్గా వాటిని తీసుకోవచ్చు. ఇది వచ్చింది డక్. పాలు ఈ విధంగా అమ్ముతూ ఉంటారు. 1.8 లీటర్ పాలు వచ్చింది 360 రూపాయలు. ఇవంతా కొరియా వాళ్ళ డ్రింక్స్ అనమాట. మక్కోలి, సోజు చూడండి, పెద్ద పెద్ద బాటిల్ కూడా ఉన్నాయి. ఇవంతా కొరియా వాళ్ళ బీర్లు అనమాట. అన్ని కాసు, హైట్ ఇవి ఉన్నాయి. ఇవి ఇంటర్నేషనల్ బీర్లు కూడా చాలానే ఉంటాయి. ఇదంతా వైన్ సెక్షన్, వైన్, విస్కీ ఉంది. ఈ పక్కంతా నూడిల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ యాష్లే అనే వాళ్ళు ఇలా చికెన్ని అమ్ముతుంటారు అనమాట. చికెనే కాదు, చాలా ఉంటాయి, సుషి కానీ ఇంకా చాలా ఉంటాయి. 4000 కొరియన్ వన్లు 240 రూపాయలు, 240 రూపాయలు. చూడండి, ఇలా కోడి సగం కూడా ఉంది. ఇలాంటివన్నీ పెట్టేసి ఉంటారు. ఇది డక్ అనమాట, 4000 కొరియన్ వన్లు. ఇలా చాలా సెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. 365 రోజులు ఉంటుందంట, 4000 కొరియన్ వన్లు దగ్గర దగ్గరగా. ఇక్కడ ఏదో మ్యాంగో కేక్ అని ఉంది, ఒకటి ట్రై చేద్దాం అనుకుంటున్నా. రకరకాలుగా ఉన్నాయి సీ ఫుడ్ మొత్తము 4000 కొరియన్ వన్లు, 240 రూపాయలు. చూడండి, రైస్తో ఉంది, క్రాబ్ ఉన్నట్టుంది దాని లోపల. చాలా వరకు అన్నీ అయిపోతుంటాయి అనమాట. వీకెండ్లో వచ్చారంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి, వీక్ డేస్లో వస్తే ఉంటాయి. ఇది చూడండి, సుషి అనుకుంటా ఇది.
కింపాప్ కూడా ఉంది. వైన్ అయితే రకరకాలు ఉన్నాయి. సుమారుగా రేట్లు కూడా 2000, 3000, 4000 ఆ విధంగా ఉన్నాయి. ఇంకా స్ట్రాబెర్రీ యోగట్ ఒకటి, మ్యాంగో కేక్ ఒకటి తీసుకున్నాను. ఇంకా తీసుకొని బయలుదేరుతున్నా ఇంటికి. అలాగే ఒక చిన్న ఫ్యాన్ కావాలంటే తీసుకుంటున్నా. ఇది వచ్చి నేను 420 రూపాయలు. నేను కింద ఫస్ట్ ఫ్లోర్లో మాత్రమే ఉన్నాను, పైకి ఎంత వెళ్ళలేదు. ఇలా బయట వచ్చేసామంటే ఇలా ఉంటుంది. మామూలుగా ఇక్కడ మొత్తం ఏదైనా సేల్స్ ఉన్నప్పుడు ఇక్కడ అమ్ముతూ ఉంటారు. స్ట్రాబెర్రీ యోగట్ తీసుకున్నాను కదా, దాన్ని అక్కడ కూర్చొని తాగుతాను. ఇక్కడ అంతా చూడండి, ఆ ఫ్లోర్ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా అక్కడ పెద్దగా మెన్షన్ చేసి ఉంటారు. పైన సిజీవీ ఉంది, అంటే సినిమా ఉంది, కానీ ఇక్కడ అంతా క్లోజ్ చేశారంట. ఎందుకో పర్మనెంట్లీ క్లోజ్ అని చెప్పి ఆన్లైన్లో చూపిస్తుంది. ఏమైనా రెనోవేషన్ ఏమైనా చేస్తున్నారేమో. ఇక్కడ చైర్లు ఖాళీగా ఉన్నవి. ఇక్కడ కూర్చుంటా. కూర్చున్నాను. నిన్న కూడా కొండ ఎక్కాను కదా, ఆ కాళ్ళు నొప్పులు ఇంకా ఉన్నాయి. ఇక్కడ కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంది. బాగా చెమట పట్టేసరికి మొహం అంతా కూడా బాగా జిడ్డు జిడ్డుగా ఉంది. ఇంకా జ్యూస్ ఒకటి తీసుకున్నాను కదా, స్ట్రాబెర్రీ ఇది. జ్యూస్ ఒకటి తీసుకున్నాను, కొద్దిగా తాగి మళ్ళీ మిగిలింది ఇంటికి తీసుకెళ్ళిపోతాను. వెళ్ళేటప్పుడు బస్సులో ఇంటికి వెళ్ళిపోతాను. అప్పుడే చూపించాను కదా, ఈ కుప్ప తెప్పలుగా ఉండే బిల్డింగ్ పక్కనే బస్ స్టాప్ ఉంది, రోడ్డుకి మధ్యలో. ఇప్పుడు నేను ఇలా వచ్చే బస్ ఎక్కి ఇంటికి వెళ్ళిపోతాను. బస్సు చూపిస్తుంది అనమాట అక్కడ డిస్ప్లేలో. 302, 303 రెండు బస్సులు వెళ్తాయి మా ఇంటి దగ్గరికి. బస్ కోసం వెయిట్ చేస్తున్నా. అక్కడ సిగ్నల్ పడింది, సిగ్నల్ ఓపెన్ అవ్వగానే ఆ బస్సులు వచ్చేస్తాయి అనమాట. ఇదన్నమాట ఈ వీడియో. బస్ ఎక్కి మళ్ళీ ఇంటికి బయలుదేరేస్తున్నాను. నేను సౌల్లో నడుచుకొని ఒక షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళి ఉండేది. మీకు ఎలాగుందో చెప్పండి. ఇప్పుడు మా యూనివర్సిటీ దగ్గరికి అయితే వచ్చేసాను. చూడండి, అక్కడ కనబడుతుంది మెయిన్ బిల్డింగ్.